కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నా ఎస్సీ ఎస్ మైన నా మంత్రి పూర్తిగా ముఖ్యంగా ఈరోజు మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంహెచ్ రాజుల్లా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ జారెడ్డి గారి ఆదేశాల మేరకు నగినీపట్టణంలో సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ మన నచ్చి బాలకృష్ణ మన హితాబ్ చెప్పినట్లు భీమారావు అంబేద్కర్ అంటే చాలా మందికి తెలీదు ఏమో ఎక్కడ పుట్టారు మహారాష్ట్రలో పుట్టారు ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పుడే బీజేపీ వారు ఆర్ఎస్ఎస్ వారు ఒక దళితుడు పార్లమెంట్లో ఉండకూడదు అని చెప్పి ఉద్దేశంతో కావాల్సిందిగా అప్పుడున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ ఓడించినారు అది ఆలోచన చేసిన ముస్లిం లీగ్ వారు వాళ్ళు ముస్లిం లీగ్ వాళ్ళు పుట్టింది మహారాష్ట్రలో గెలిచేది కేరళలో ఒకరు ఐ లతీఫ్ ఇగ్రిష్ హసేన్ లతీఫ్ రెండోది గులాం మహమ్మద్ బనాత్వాలా వీళ్ళిద్దరూ మహారాష్ట్రలో పుట్టి మహారాష్ట్రలో పెరిగి కేరళలో ఖచ్చి ఒకటేసారి వచ్చింది ఐదు సార్లు ఐదు ఆరు సార్లు ఎంపీగా కలిసిన అప్పుడు గెలిచిన ఈ ముస్లిం లీగ్ నాయకులు అంబేద్కర్ ఎట పరిస్థితులు కూడా పార్లమెంట్లో అని చెప్పి ఒకరు రాజీనామా చేసి అక్కడ కేటానిచ్చి మన అంబేద్కర్ గారికి గెలిచిన ఘనత కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి గెలిచిన తర్వాత అంబేద్కర్ గారికి అదేవిధంగా తొలి భారత విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్కి విద్యాశాఖ మంత్రిని కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి మధ్యకాలంలో మన సుధాపశ గారు చెప్పినట్ల బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళు ఏం చేస్తున్నారు ఎవరు వాళ్ళు ఎంట పడిన వాళ్ళు ఎవరు ఒక పార్టీ ఇస్తే ఎవడు దాని ఉండే ఇచ్చి ఎల్లాడిసి ఇస్తే వాళ్ళ దిగిరిపై ఇచ్చాకైనా కచ్చాకైనా కచ్చాక నాకే డ్యాన్స్ చేస్తారు తప్ప మీరు మీరు అంబేద్కర్ గురించి తెలీదు మీకు రాజకీయాలు తెలీదు మీకు రాజకీయాల అభివృద్ధి చెందాలంటే మీకు రాజకీయంగా ఎదగాలంటే మీకు రాజకీయంగా ఎదగాలంటే ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ರಾವಿ ಒಂದು ಎಸ್ಸಿ ಖಾನ್ ಒಂದು ಬೀಸಿ ಖಾನ್ ಒ ಮೈನಾರ್ಟಿ ಖಾನಿ ಗುರ್ತಿಂಚೆ ಕೇವಲ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಅಂತೂ ಈ ವಿಧಾನ ಮನೇದ ಜಯಂತಿ ಕಂಗ್ರೆಸ್ ನಾಯಕರಿಗೆ ನಾ ಮನಸ್ಸು ಪೂರ್ತಿ